హలో గైస్, ఎలా ఉన్నారు? ఈ రోజు నేను చెప్పబోయే ఈ రియల్ హారర్ స్టోరీని వన్ ఆఫ్ our subscribers అయిన మనోజ్ షేర్ చేశారు. ఈ స్టోరీ మనోజ్ మహారాష్ట్రలో తన ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నప్పుడు జరిగిందంట. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ లో ఒక ట్విస్ట్ ఉంటుంది, అది అదిరిపోద్ది. మనోజ్ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. కాలేజ్ స్టార్ట్ అయ్యి సిక్స్ మంత్స్ అయింది. మనోజ్ కి బెస్ట్ ఫ్రెండ్ ఫ్లెవిన్. ఫ్లెవిన్ కి ఎలీనా అనే ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది. ఫ్లెవిన్ ఇంకా ఎలీనా ఎప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం కోసం ఆడిటోరియం బ్యాక్ సైడ్ కి వెళ్తూ ఉంటారు. అయితే ఆ రోజు ఫ్లెవిన్ దగ్గరికి ఎలీనా వచ్చి, ఫ్లెవిన్ నేను నీతో మాట్లాడాలి, నీకు ఒకటి చూపించాలి అని చెప్పి చాలా ఎక్సైట్ అవుతూ చెప్తుంది. సరే అయితే ఆడిటోరియం దగ్గరికి వెళ్దాం కదా అని చెప్పేసి ఫ్లెవిన్ ఇంకా ఎలీనా ఇద్దరు కలిసి స్టార్ట్ అవుతారు. కానీ ఆడిటోరియం దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఏవో యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ఎందుకంటే త్వరలో రాబోతున్న కాలేజ్ ఫెస్ట్ కోసం అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. సో ఇంకా ఆ ప్లేస్ లో మాట్లాడుకోవడం కుదరదని చెప్పేసి వేరే స్పాట్ కోసం ఎలీనా ఇంకా ఫ్లెవిన్ కాలేజ్ మొత్తం వెతుకుతూ ఉంటారు. ఎక్కడా కూడా వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడానికి ఒక ప్రైవేట్ స్పేస్ లాంటిది కనిపించదు. ఇంకా ఫ్లెవిన్ చేసేదేమీ లేక తన ఫ్రెండ్ మనోజ్ని తీసుకుని డైరెక్ట్ గా అటెండర్ రవి అన్న దగ్గరికి వెళ్తారు. అటెండర్ తో ఫ్లెవిన్ ఇలా అంటాడు, అన్న ఆడిటోరియం దగ్గర అరేంజ్మెంట్ జరుగుతుంది అన్న, నేను ఎలీనా మాట్లాడుకోవడానికి అర్జెంట్గా ఒక స్పేస్ కావాలి, ఏదన్నా చూడన్నా. అరే ఉన్న స్పేస్ నుండి మీరు తిరుగుతూనే ఉన్నారు కదరా, ఇంకేమన్నారు ఇక్కడ స్పేస్ మీకు తెలియని కొత్తగా అంటే, అన్న అదంతా నాకు తెలియదన్నా, అర్జెంట్ గా చూడన్నా అని ఫ్లెవిన్ అంటాడు. అరే ప్రిన్సిపల్ పిలిచే నేను అర్జెంట్ గా వెళ్ళాలి, ఒక్కరోజు మాట్లాడిపోతే అన్న అయ్యిద్దా, రేపు మాట్లాడుకోండి, నేను వెళ్తున్నా అని చెప్పి రవి అక్కడి నుంచి ముందుకెళ్తాడు. కానీ ఫ్లెవిన్ రవి చేతిని గట్టిగా పట్టేసుకుని, అన్నా అనకన్నా, కాలేజ్లో ప్రిన్సిపల్ కంటే కూడా ఎక్కువ నీకే తెలుసు అన్నా, ఏదోటి చేయన్నా, ప్లీజ్ అన్నా, ప్లీజ్ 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 అని చెప్పి చాలాసేపు బ్రతిమలాడిన తర్వాత రవికి ఇంకా కోపం వచ్చి, ఇంకా ఏమున్నారు ఆ ప్లేసులు కాలేజ్లో మాట్లాడుకోవడానికి, ఆ కాలేజ్ వాడు మూసేసిన రూమ్ ఉందే అది ఇవ్వాలి మీకు ఇక. ఆ మాట వినగానే ఫ్లెవిన్కి ఒక సొల్యూషన్ లా అనిపించింది. అబ్బా సూపర్ ఇచ్చావు ఐడియా, అక్కడికి వెళ్ళి మాట్లాడుకుంటా ఉన్నా, తాళాలు ఇచ్చేయన్నా అని చెప్పి అడుగుతాడు. రే అది టెన్ ఇయర్స్ నుంచి మూస్తుందిరా, దాని తాళాలు ఇవ్వడం ఏంట్రా, నేను ఈయన అంటాడు. అన్న అదంతా కాదన్న, ప్లీజ్ అన్న ఇయ్యన్నా, ఇవాళ సాయంత్రం మంచి మందు పార్టీ ఇస్తాను నీకు అని చెప్పేసి ఇలా రకరకాలుగా రిక్వెస్ట్ చేసి రవిని టెంప్ట్ చేస్తాడు. చివరికి రవి దగ్గర నుంచి కీస్ తీసుకుంటాడు ఫ్లెవిన్. ఫ్లెవిన్, మనోజ్, ఎలీనా ముగ్గురు కలిసి నడుచుకుంటూ ఆ క్లోజ్ చేసిన రూమ్ దగ్గరికి వెళ్తారు. మనోజ్ ఆ రూమ్ కీస్ ఓపెన్ చేసి బయటే కాపలాగా ఉంటాడు. లోపలికి ఫ్లెవిన్ ఇంకా ఎలీనా వెళ్తారు. యాక్చువల్లీ ఆ రూమ్ చాలా పెద్దగా ఉంటుంది. టెన్ ఇయర్స్ నుంచి క్లోజ్ చేసి ఉంచడం వల్ల అక్కడక్కడ బూజు పట్టేసి దుమ్ము దుమ్ముగా ఉంటుంది. అదేంటంటే క్లోజ్ చేసేసి ఉన్న ఒక కెమిస్ట్రీ ల్యాబ్. ఆ కెమిస్ట్రీ ల్యాబ్ లో ఎక్విప్మెంట్స్ అన్ని చాలా ఆర్గనైజ్డ్ గా పెట్టున్నాయి, కాకపోతే దుమ్ము పట్టున్నాయి. మనోజ్ ఇంకా ఎలీనా ఆ రూమ్ ని ఫస్ట్ టైం చూడటం వల్ల మనోజ్ అంటాడు, అరే భలే ఉంది కదా ఈ రూము, ఇదో కెమిస్ట్రీ ల్యాబ్ అనుకుంటా, ఎందుకు క్లోజ్ చేశారో మరి అని ఫ్లెవిన్ అనగానే ఎలీనా కూడా ఇలా అంటుంది, అవును ఫ్లెవిన్ చాలా బాగుంది ఇది, మొత్తానికి మనం కలుసుకోవడానికి ఒక కొత్త స్పాట్ దొరికింది అనమాట మనకి అని అనుకుని ఇద్దరు నవ్వుకుని ఆ ల్యాబ్ మొత్తం అటు ఇటు సరదాగా తిరుగుతూ ఉంటారు. అక్కడ ఒక స్టాండ్ అలోన్ మిర్రర్ ఉంటుంది. ఆ మిర్రర్ లో ఫస్ట్ ఎలీనా తను తను చూసుకుంటుంది, కానీ మిర్రర్ మొత్తానికి దుమ్ము పట్టేసి ఉంటుంది. ఎలీనా మిర్రర్ క్రాస్ అయి ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఫ్లెవిన్ కూడా ఆ మిర్రర్ దగ్గరికి వెళ్ళి చూసుకుంటాడు. కానీ ఆ దుమ్ము ఉండటం వల్ల సరిగా కనిపించకపోవడంతో చేత్తో ఆ మిర్రర్ ని క్లీన్ చేసి తన హెయిర్ ని సరి చేసుకుంటూ ఉంటాడు. సరి చేసుకుని ఎలీనా వైపు తిరిగి వెళ్తుంటే సడన్ గా తనతో పాటు ఇంకొకరు ఎవరో ట్రావెల్ అయినట్టు ఆ రిఫ్లెక్షన్ లో కనిపించింది. మళ్ళీ మిర్రర్ వైపు చూస్తే మొత్తం నార్మల్ గానే ఉంటుంది. ఇంతలోపు ఎలీనానే వెనక్కి వచ్చింది. ఇద్దరు కలిసి ఒకరి భుజాల మీద ఒకరు చేతులు వేసుకుని మిర్రర్ లో చూసుకుంటూ సరదాగా నవ్వుకుంటూ ఉంటారు. అక్కడి నుంచి కొంచెం పక్కకెళ్ళి ఒక ప్లేస్ ని క్లీన్ చేసుకుని అక్కడ కూర్చుని కబుర్లు చెప్పుకోవడం స్టార్ట్ చేస్తారు. అలా కొంచెం సేపు మాట్లాడుకున్న తర్వాత ఫ్లెవిన్ కి ఎలీనాని కిస్ చేయాలనిపిస్తుంది. ఎలీనాని డైరెక్ట్ గా అడుగుతాడు, ఎలీనా కిస్ చేయమంటావా అని చెప్పేసి. ఎలీనా కూడా అగ్రీ చేసిద్ది. స్లోగా ఎలీనాకి కిస్ పెడదామని చెప్పి ఫ్లెవిన్ ఎలీనా దగ్గర వరకు వెళ్ళంగానే ఎలీనా సడన్ గా ఫ్లెవిన్ జుట్టు పట్టుకుని తన తలని వెనక్కి లాగేసిద్ది. ఆ పట్టుకోవడం కూడా చాలా గట్టిగా పట్టుకునిద్ది. ఫ్లెవిన్ కి నొప్పి వచ్చేసి గట్టిగా అరుస్తాడు, ఎలీనా ఏం చేస్తున్నావు, వదులు ప్లీజ్, ఎలీనా ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పొచ్చు కదా, ఎలా బిహేవ్ చేస్తున్నావేంటి అని చెప్పి బలవంతంగా ఆ చేతిని విడిపించుకుంటాడు. అసలు ఏమైంది నీకు అని చెప్పి ఎలీనా దగ్గరికి ఫ్లెవిన్ వెళ్ళినప్పుడు సడన్ గా ఎలీనా ఫేస్ లో ఎక్స్ప్రెషన్ మారిద్ది అనమాట. ఎలీనా చాలా వియర్డ్ గా బిహేవ్ చేసిద్ది. కన్నార్పకుండా సీరియస్ గా ఫ్లెవిన్ వైపు చూస్తూనే ఉంటుంది. ఫ్లెవిన్ కి ఏం జరుగుతుందో అర్థం కాదు. రెండు మూడు అడుగులు వెనక్కేసి మాట్లాడతాడు, ఎలీనా ఏమైంది, ఎలీనా దా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని చెప్పి ఎలీనా చైన్ పట్టుకుంటే ఎలీనా కదలకుండా అక్కడే గట్టిగా ఉంటుంది. ఎంత గట్టిగా లాగినా సరే ఎలీనా కదలదు. ఫ్లెవిన్ కి కొంచెం టెన్షన్ వస్తుంది. అరే మనోజ్ మనోజ్ అని చెప్పి గట్టిగా బయట ఉన్న మనోజ్ని పిలుస్తాడు. కానీ బయట నుంచి కట్ చేస్తే మనోజ్ చాలా క్యాజువల్గా ఉంటాడు. ఎందుకంటే లోపల జరుగుతున్న ఏది కూడా మనోజ్కి వినిపించట్లేదు కాబట్టి. ఎలీనా బయటికి వెళ్ళిపోదాం దా అని చెప్పి అడుగులు అడుగేసుకుంటూ స్లోగా ఎగ్జిట్ డోర్ వైపు వెళ్తున్నాడు ఫ్లెవిన్. ఫ్లెవిన్ కి సడన్ గా ఏదో సౌండ్ వస్తుంది. చూస్తే ఫ్లెవిన్ వెళ్ళబోయే దారి మొత్తం అక్కడున్న ఎక్విప్మెంట్స్ అన్ని పడిపోయి అడ్డంగా ఉన్నాయి. ఫ్లెవిన్ కి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇటు పక్క చూస్తే ఎలీనా స్లోగా ఫ్లెవిన్ వైపు నడుచుకుంటూ వస్తుంది. ఫ్లెవిన్ కి చాలా భయం వస్తుంది. వెనక్కి వెళ్ళడానికి ఏమో దారి లేదు, ముందేమో ఎలీనా చాలా సీరియస్ గా ఫ్లెవిన్ వైపు నడుచుకుంటూ వస్తుంది. ఆ పక్కన ఒక బెంచ్ ని క్రాస్ చేసి వేరే పక్కకు దూకేస్తాడు ఫ్లెవిన్. ఫ్లెవిన్ చాలా కష్టపడి దూకేసరికి ఒక సెకండ్ లో మాయమైపోయి వచ్చినట్టు ఎలీనా అక్కడికి వచ్చేస్తుంది. ఫ్లెవిన్ కి ఏం అర్థం కాదు. ఎలీనా ఏదో చెప్తా ఏదో చూపిస్తాను ఇదేనా? అప్పటిదాకా సైలెంట్ గా ఏం మాట్లాడకుండా సీరియస్ లుక్ లో ఉన్న ఎలీనా ఇప్పుడు మాట్లాడడం స్టార్ట్ చేసింది. దా ఫ్లెవిన్ దా, ముద్దిస్తా అన్నావుగా, టెన్ ఇయర్స్ అవుతుంది ఇక్కడికి ఎవరన్నా వస్తారేమో అని చెప్పి ఎదురు చూస్తూ, దా ఫ్లెవిన్ దా కిస్ చేసుకుందాం అని ఎలీనా అడుగుతుంది. అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాని ఫ్లెవిన్కి, ఎలీనా ఇదంతా నువ్వు కావాలనే చేస్తున్నావు కదా, ఎందుకు ఎలీనా నన్ను భయపెడుతున్నావు, ప్లీజ్ ఎలీనా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం దా ఎలీనా అని చెప్పి రిక్వెస్ట్ చేస్తాడు. అయినా సరే ఎలీనా రాదు. ఎలీనా కళ్ళు స్లోగా ఎర్రగా అవుతాయి. ఫేస్లో రియాక్షన్స్ అన్ని మారిపోతాయి. ఇక్కడ ఏదో సంథింగ్ వియర్డ్గా జరుగుతుందని చెప్పి సెన్స్ చేసిన ఫ్లెవిన్ అక్కడి నుంచి పారిపోవడానికి ట్రై చేస్తాడు. అన్ని అడ్డుపడిపోతూనే ఉంటాయి. అయినా సరే వాటిని దాటుకుని ఎలాగైనా సరే మెయిన్ డోర్ దగ్గరికి వచ్చాడు. అరే మనోజ్ తలుపు తీరా, అరే మనోజ్ ప్లీజ్ రా అని చెప్పి గట్టి గట్టిగా రిక్వెస్ట్ చేస్తూ తలుపుని కొడుతూనే ఉన్నాడు. ఎలీనా అక్కడ గుట్టగా పడిపోయిన సామాన్ల మీద నుంచి చాలా ఈజీగా ఎక్కి తన వైపు వస్తూ ఉంది. ఫ్లెవిన్కి చాలా భయం వేస్తుంది. గట్టి గట్టిగా డోర్ కొడుతూనే ఉన్నాడు. ఫోన్ తీసి మనోజ్కి ఫోన్ చేద్దాం అంటే ఫోన్లో సిగ్నల్స్ లేవు. కట్ చేస్తే బయట ఉన్న మనోజ్కి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ చేసింది రవి అన్న. అరే ప్రిన్సిపల్ రౌండ్స్కి వస్తున్నారు, అక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోండి అని చెప్పి చెప్తాడు. వెంటనే మనోజ్కి భయం వేసి డోర్ నాక్ చేస్తూ, అరే ఫ్లెవిన్ ప్రిన్సిపల్ రౌండ్స్కి వస్తానంట్రా, త్వరగా బయటకు వచ్చేయండి అని చెప్తాడు. కానీ లోపల నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాదు. కానీ కట్ చేస్తే లోపలేమో ఫ్లెవిన్ గట్టి గట్టిగా అరుస్తుంటాడు. అరే నేను బయటికే వచ్చేస్తాను రా, డోర్ తీరా, డోర్ తీ ప్లీజ్, అరే మనోజ్ త్వరగా తీరా, నేను డోర్ దగ్గర ఉన్న తీరా తీరా అని చెప్పి గట్టి గట్టిగా డోర్ నాక్ చేస్తూనే ఉంటాడు. అయినా సరే డోర్ ఎవరు తీరు. ఇంకొక టూ త్రీ మినిట్స్ వెయిట్ చేసిన మనోజ్కి ప్రిన్సిపల్ వస్తే దొరికిపోతామని చెప్పి భయం వేసి ఆ డోర్కి పెట్టిన గొళ్ళెన్ని ఓపెన్ చేసి డోర్ ఓపెన్ చేస్తాడు. సడన్ గా ఆ డోర్ నుంచి బయటికి ఫ్లెవిన్ పడిపోతాడు. ఏమైందిరా ఇలా పడిపోయావు, ఆ ఒళ్ళంతా చెమటలేంటి, అసలు ఏమైందంటే చెప్తా చెప్తా ఏం లేదురా ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం దా అని చెప్పేసి ఫ్లెవిన్ మనోజ్ని స్పీడ్గా అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు. అరే ఎలీనారా అని చెప్పి మనోజ్ అడుగుతున్నా సరే తను వచ్చిందిలేరా, నువ్వు దాదా ప్రిన్సిపల్ రౌండ్స్కి వస్తాడు కదా, ఇక్కడి నుంచి ఇమీడియట్గా వెళ్ళిపోదాం అని చెప్పి మనోజ్ని ముందు పంపించేసి తన దగ్గర ఉన్న కీస్తో ఆ డోర్కి లాక్ చేసి ఫ్లెవిన్ అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఫ్లెవిన్ మనోజ్ ఇద్దరు కలిసి రవి అన్న దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫ్లెవిన్ జరిగిందంతా చెప్తాడు. అదంతా విన్న మనోజ్ కూడా షాక్ అయిపోతాడు. ఇప్పుడు అటెండర్ రవి అన్నతో కలిసి అయినా అమ్మాయిని అలా లోపల పెట్టి తాళం వేసేయడం ఏంట్రా, ముందు అర్జెంట్గా అమ్మాయిని బయటికి తీసుకొద్దాం నడువు అని చెప్పేసి ముగ్గురు కలిసి అక్కడి నుంచి బయలుదేరతారు. వీళ్ళ ముగ్గురు అలా ఆ రూమ్ వైపు నడుచుకుంటూ వెళ్తుంటే కారిడార్ లో ఆపోజిట్ డైరెక్షన్ నుంచి ప్రిన్సిపల్ ఎలీనా నడుచుకుంటూ వస్తుంటారు. ప్రిన్సిపల్ ఎలీనాతో అంటాడు, నువ్వేంటమ్మా ఇటు పక్క వచ్చావు అని చెప్పేసి. ఏం లేదు సార్, కొంచెం హెడ్ ఏక్ ఉండి అటు ఇటు వాకింగ్ చేస్తానని చెప్పి ఎలీనా చెప్తుంది. ఇటు పక్కకు రాకూడదమ్మా, నువ్వు క్లాస్కి వెళ్ళిపో అని చెప్పి ఎలీనాని ప్రిన్సిపల్ పంపించేస్తాడు. ముగ్గురు ప్రిన్సిపల్ కి గుడ్ ఆఫ్టర్నూన్ సార్ అని చెప్పి చెప్తారు. ప్రిన్సిపల్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అసలు అక్కడ ఏం జరుగుతుందో ఫ్లెవిన్ కి అస్సలు అర్థం కాలేదు. రవి అన్న మళ్ళీ ఫ్లెవిన్ అడుగుతాడు, అరే నువ్వు నిజంగానే అమ్మాయిని లోపల పెట్టి తాళం వేసావని చెప్పి. అన్న నేను లోపల పెట్టి తాళం వేసానన్న, మనోజ్ గారిని ముందు పంపించి మళ్ళీ వెనక్కి వెళ్ళాను. అప్పుడు రవి అన్న అంటాడు, అరే ఈ గ్యాప్ లో తను బయటకు వచ్చేసి ఇద్దరు అనవసరంగా కంగారు పెట్టగా ఒక పని చేద్దాం, ఈ విషయాన్ని మనం ప్రిన్సిపల్కి చెప్దాం అంటాడు. కానీ ఫ్లెవిన్ ఇంకా మనోజ్ ఇద్దరు కూడా రవి అన్నని రిక్వెస్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు. అన్న వద్దన్న, ప్రిన్సిపల్కి తెలిస్తే టీసీ ఇచ్చేస్తాడన్న, మమ్మల్ని వెళ్ళిపోమంటాడు, ప్లీజ్ అన్న ప్లీజ్ అని అంటారు. అరే ఇంత పెద్ద విషయం జరిగితే ప్రిన్సిపల్కి చెప్పకుండా ఎలాగరా, ఏం కాదు నేను మేనేజ్ చేస్తాలే మీరు రండి అని చెప్పి స్ట్రైట్ గా ప్రిన్సిపల్ క్యాబిన్ లోకి తీసుకెళ్తాడు. అక్కడ జరిగిన విషయం మొత్తాన్ని రవి అన్న ప్రిన్సిపల్కి చెప్తాడు. ప్రిన్సిపల్ ఫస్ట్ చాలా సీరియస్ అయ్యి ఫ్లెవిన్ ని మనోజ్ ని ఫుల్ గా తిడతారు. ఆ తర్వాత ఎలీనాని పిలుస్తారు. ఏమా నువ్వు అంతా ఓకేనా అని చెప్పి ప్రిన్సిపల్ అడుగుతాడు. అడిగితే నేను అంతా ఓకే సార్, నువ్వు ఇంకా ఫ్లెవిన్ ఆ రూమ్కి వెళ్ళినప్పుడు ఏం జరిగిందని చెప్పి ప్రిన్సిపల్ అడుగుతారు. ఇద్దరం లోపలికి వెళ్ళాం సార్, మాట్లాడుకుంటున్నాం, కానీ ఏం జరిగిందో తెలియదు, అక్కడ సామాన్లన్నీ చిందరవందరగా పడిపోయి ఉన్నాయి, ఫ్లెవిన్ కూడా అక్కడ లేడు, ఇంకా నేను భయమేసి వెంటనే బయటకు వచ్చాను, ఈలోపు మీరు ఎదురొచ్చారని చెప్పింది. ప్రిన్సిపల్కి విషయం అర్థమవుతుంది. ఇంకెప్పుడు అక్కడికి వెళ్ళొద్దమ్మా, ఆ ప్లేస్ చాలా డేంజర్ అని చెప్పి చెప్తాడు. దానికి ఎలీనా తన టోని మార్చి సీరియస్ గా, నేను కూడా ఇంకెప్పుడు అక్కడికి వెళ్ళను సార్, నాకు కూడా ఆ రూమ్ తో పని అయిపోయింది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు ప్రిన్సిపల్ ని రవి అని ఇలా అడుగుతాడు, సార్ ఏమైంది సార్ అసలు ఆ రూమ్ లో అని చెప్పేసి. దానికి ప్రిన్సిపల్ ఇలా చెప్తారు, అదొక chemistry laboratory, ten years back practicals జరుగుతున్న టైంలో అనుకోకుండా ఏదో కెమికల్ రియాక్షన్ జరిగి అక్కడ ఫైర్ లిటప్ అయింది. ఒక స్టూడెంట్ దాన్ని చూసుకోకపోవడం వల్ల ఆ ఫైర్ తన డ్రెస్ కంటే ఆ అమ్మాయి అక్కడే అందరూ చూస్తుండగానే సజీవంగా కాలిపోయింది. ఆ తర్వాత దానంతా అదొక యాక్సిడెంట్ కదా అని చెప్పేసి ఆ ల్యాబొరేటరీ మొత్తాన్ని క్లీన్ చేసి మళ్ళీ యూస్ చేయడం స్టార్ట్ చేసాం. అయినా కూడా ఆ ల్యాబ్లో చాలా వీడెస్ట్ థింగ్స్ జరుగుతున్నాయి. ఎక్విప్మెంట్స్ ఆటోమేటిక్గా పడిపోవడం, మళ్ళీ మళ్ళీ ఫైర్ అంటుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతుండేసరికి ఇంకా ఎందుకు వచ్చిందిలే స్టూడెంట్స్ లైఫ్తో రిస్క్ అని చెప్పి ఆ రూమ్ అప్పటి నుంచి మూసేసి ఉంచాం. కానీ టెన్ ఇయర్స్ తర్వాత మీరే మళ్ళీ ఆ రూమ్లోకి వెళ్ళిన ఫస్ట్ వ్యక్తులు. ఇదే మీకు లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నాను, ఇంకొకసారి అటు వెళ్తే మీ ఇద్దరికి టీసీ ఇచ్చేస్తానని చెప్పి వార్నింగ్ ఇచ్చి ప్రిన్సిపల్ అక్కడి నుంచి వాడిని పంపించేస్తాడు. ఇక్కడతో ఫ్లెవిన్ తప్పించుకుని సేఫ్గా అక్కడి నుంచి వచ్చేసాడు. కానీ ఇక్కడతో స్టోరీ పూర్తి అవ్వలేదు, ఎందుకంటే మనోజ్ షేర్ చేసిన స్టోరీ చాలా పెద్దది. దాన్ని సెకండ్ పార్ట్లో మీకు రివీల్ చేస్తాను. మనోజ్ షేర్ చేసిన ఈ రియల్ హారర్ స్టోరీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి రియలిస్టిక్ హారర్ స్టోరీస్ని ఇష్టపడే ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అసలు నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది మీరు ఏమైనా గెస్ చేయగలిగితే కింద కామెంట్ చేయండి. ఇలాంటి most interesting and horrifying authentic content మీకు కావాలనుకుంటే మన Think Wonders ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.